పీలేరు అభివృద్ధి మా లక్ష్యమని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. శుక్రవారం ఉదయం పదకొండున్నర గంటలకు పీలేరు పట్టణంలోని పంచాయతీ కార్యాలయ ఆవరణలో జరిగిన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ గ్రామ సభకు ముఖ్య అతిథిగా ఆయన పాల్గొని మాట్లాడుతూ, పీలేరు మేజర్ పంచాయతీ అభివృద్ధి కోసం తాను ఇకపై పంచాయతీలో ఉదయం పూట పర్యటించి సమస్యలను తెలుసుకుని పరిష్కరిస్తానని అన్నారు. పీలేరు మేజర్ పంచాయతీలో అవినీతికి పాల్పడిన ప్రజల సొమ్మును వసూలు చేసేంతవరకు వదిలిపెట్టేది లేదని తెలిపారు. ఇక పీలేరు మేజర్ పంచాయతీ వచ్చే ఎన్నికల నాటికి మున్సిపాలిటీ కానున్నదని తెలిపారు. పీలేరు మేజర్ పంచాయతీ మున్సిపాలిటీ అయితే అనేక నిధులు కేంద్రం నుంచి రానున్నాయని తెలిపారు. నాటి నుంచి తమ కుటుంబం పీలేరు అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తుందని తెలిపారు. ఈ గ్రామ సభల ద్వారా వచ్చే సమస్యలతో పాటు గుర్తించిన పనులను త్వరితగతిన చేయించి అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో M P D O Upender Reddy, E O Y Gurumohan తదితరులు పాల్గొన్నారు.
పేరున వేదిక పైన ఉన్న ఆఫీసర్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారం. పీలేరు పెద్ద ఊరు అయిపోయింది, మున్సిపాలిటీ కూడా అయిపోతుంది. Next time election panchayat election ఉండదు ఇక్కడ, మున్సిపల్ ఎలక్షన్ ఉంటుంది పీలేరులో. అప్పుడే కావాల్సింది. అప్పుడు గ్రామ పంచాయతీ అయితే కొంచెం ట్యాక్సులు తక్కువ ఉంటాయి, మున్సిపాలిటీ అయితే ట్యాక్సులు ఎక్కువ కట్టాల్సి వస్తుందనే ఉద్దేశంతో అన్ను ఉండేటప్పుడే మనం ఆపటం జరిగింది దీన్ని. కానీ మున్సిపాలిటీ అయితే లాభాలు కూడా ఉన్నాయి, డబ్బులు కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఎక్కువ కూడా వస్తాయి. మున్సిపాలిటీ అయితే ఎన్ఆర్జిఎస్ అంతా రాదు, నాకు తెలిసినంత వరకు ఎన్ఆర్జిఎస్ అంతా రాదు, కొన్ని ఇబ్బందులు కూడా ఉండొచ్చు. కానీ రేపు ఎలక్షన్ జరిగేటప్పటికి పీలేరు మున్సిపాలిటీ అవుతుంది. రెండు సంవత్సరాలకు ఎలక్షన్ జరిగేటప్పటికి కొన్ని గ్రామ పక్కనుండే గ్రామాలు కూడా కలుపుకొని ఒక నాలుగు గ్రామాలు మూడు గ్రామాలు ఏవైతే ఉన్నాయో పెద్ద గ్రేటర్ పీలేరు లాగా పల్లెలన్నీ కలుపుకొని ఒక మంచి మున్సిపాలిటీగా మనం తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి, ప్రజలకు మనం జవాబుదారీతనం ఉండాలి. ఇప్పుడు పంచాయతీ ప్రజలు ఓటు వేసింటే పంచాయతీ ప్రెసిడెంట్ ఎవరో వార్డు మెంబర్ ఎవరో తెలుస్తుంది, అవునా కాదా చెప్పండి. నేను సర్పంచో నేను సర్పంచో నేను సర్పంచ్ అని మనం చెప్పుకునేంత మాత్రం సర్పంచ్ కాదు ఎవరు. నేను వార్డు మెంబర్ వార్డు మెంబర్ అని చెప్పుకుంటే వార్డు మెంబర్ కాడు. నేను ఓట్లు అడుగుతా ఉంటే ఎవరు మా సర్పంచ్ అంటే ఎవరో తెలియదు పని చెప్తా ఉన్నారు. ఎవరు మా వార్డు మెంబర్ అంటే వార్డు మెంబర్ ఎవరో తెలియదు. అంటే ఓట్లు వేసుకొని గెలిస్తే కిషోర్ కుమార్ ఓట్లు వేశారు కాబట్టి నేనెవరో ఎమ్మెల్యే మీకు తెలుసు. నేనే పేపర్లు చింపేసి ఎవరిని నామినేషన్ ఎన్నికన్నా నేను ఎమ్మెల్యే అయితే ఎవరు తెలుస్తుంది చెప్పండి. కాబట్టి ప్రజలకు కావాల్సింది ప్రజాస్వామ్యం. ఫస్ట్ ఎవరికైనా ఎవరైనా ఓటు వేసుకోవాలి.
ఓట్లు వేసి గెలిచినోడు గెలిచిస్తాడు, ఓడిపోయినోడు ఓడిపోతాడు. అది ఉండాలి ప్రజాస్వామ్యంగా. రాష్ట్రం అంతా ఏం చేసిరి? ఓట్లు ఎలక్షనే లేకుండా పేపర్లు చింపి పారేసిరి, పోటీలు లేకుండా యునానిమస్ అయిపోయి, సర్పంచ్ ఎవరో తెలియదు, వార్డు మెంబర్ ఎవరో తెలియదు, జవాబుదారు లే. ఎన్ని కోట్లు తినేసినా కూడా డబ్బులు ఎవరు జవాబుదారు దానికి చెప్పండి? ప్రజలు అడిగితే మీరే ఓటేశారంటారు. ప్రజలు ఆ రోజు ఓటు అడిగింది లే. కాబట్టి పీలేరులో చాలా అవకతవకలు ఉన్నాయి. ఎంక్వైరీ కూడా జరిగింది పీలేరు గ్రామ పంచాయతీకి సంబంధించి. ఖచ్చితంగా ప్రజల డబ్బు ఎవరు కానీ ఎవరు తిన్నా కూడా ఒప్పుకుండేది లే. ఎవరి ప్రజల డబ్బు అని ప్రజలకు భాగంగా ఉండాలి కానీ మనం తినేదానికి కాదు. అంతా కూడా ఇప్పుడు ఎవరైతే ఈఓ ఉన్నారో, ఎండిఓ గారు ఉన్నారో, ఆఫీసర్ ఉన్నారో పద్ధతి ప్రకారము పరిపాలన చేయండి. నీళ్ళ సమస్యలు రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. నేను కూడా నెక్స్ట్ వీక్ నుంచి మార్నింగ్ లేచి నేను కూడా వస్తా, ఏదో ఒక వీధికి నీళ్ళు వస్తున్నాయి లేదా నేను కూడా వస్తా మీ దగ్గరికి. ఖచ్చితంగా మనము ప్రజలకు ఎప్పుడైతే డబ్బులు ఒక దగ్గర దగ్గర ఒకటిన్నర రెండు కోట్ల రూపాయలు డబ్బు మనము ప్రజల డబ్బు మనము వాడేసామో, ఇప్పుడు పంచాయతీలు ఏమి చేయలేనా కూడా డబ్బు లేదు. ఈ వాటర్ ప్లాంట్లు మెయింటెనెన్స్ కు లక్ష రూపాయలు మనం ఇవ్వటం జరిగింది ఈఓ గారికి, ఆ ఫిల్టర్లు కొనేదానికి. అంటే పీలేరు గ్రామ పంచాయతీలో లక్ష రూపాయలు కూడా లేని పరిస్థితి వచ్చిందంటే మనం అర్థం చేసుకోవాలి ఏ స్థాయికి వచ్చిందో పీలేరు. కాబట్టి మనం అంతా కూడా దీన్ని మన సొంత ఊరు పీలేరు, పీలేరు బాగుంటే మనం బాగుంటాం, పీలేరు శుభ్రంగా ఉంటే మనకు గౌరవం. అన్న ముఖ్యమంత్రి ఉండేటప్పుడు కానీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉండేటప్పుడు కానీ వీలైనంత వరకు మేము చేయటం జరిగింది. రోడ్లు కానీ సిమెంట్ రోడ్లు, కాలువలు మనం అంతా చేయటం జరిగింది. ఈరోజు గ్రామ సభ ఉద్దేశం ఏమంటే ప్రజలకు తెలపాలా, ఎమ్మెల్యే ఇంట్లోనో పంచాయతీ సర్పంచ్నో మా ఇంట్లో కూర్చొని వర్కులు రాసేసి ఏ ఊరికి ఏం కావాలని మేము కూర్చొని రాసేది కాదు. ప్రజల భాగస్వామ్యం కావాలా, మీకు తెలియాలా ఏం కావాలో పీలేరుకు, ఎక్కడ కాలువ కావాలా, ఎక్కడ రోడ్డు కావాలా, ఎక్కడ ఇబ్బంది ఉందనే కనుక్కోవాలన్న ఉద్దేశంతో ఈ గ్రామ సభలంతా పెట్టడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు నాకు తెలిసి ఎక్కడ గ్రామ సభలు పెట్టలా. ఐదు సంవత్సరాలు రాజ్యం రాళ్లే, రాజులు రాళ్లే, ఏం చేసినా చెల్లుబాటు అయిపోయింది. ఇప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు ప్రతి గ్రామంలో గ్రామ సభ ఉంది, రాష్ట్రం అంతా కూడా.